రిలాక్స్ అండి అందరూ కూడా చేతులు రాపిడి చేసుకొని ఒక జేసుకు ఒక జంతుకు రాపిడి చేసుకొని కళ్ళ మీద పెట్టుకొని నిదానంగా కళ్ళు వేయాలి ప్రతి వాళ్ళు ఆచరించవలసినటువంటి ఇల్లు దేవుళ్ళకు అప్పుడు దండం పెట్టుకోవాలి తర్వాత పడుకునే ముందు కూడా అలాగే దండం పెట్టుకొని పడుకోవాలి ఎప్పుడు కూడా పాజిటివ్ ఆలోచనలు మన మైండ్లో ఉంచుకోవాలి మన ఎంత వాళ్ళకు కూడా ఎప్పుడు పాజిటివ్ విషయాలే చెప్పాలి మీరు తిరగండి ఇంతకుముందు ఎట్లయితే కూర్చున్నారో అట్లా తిరిగి కూర్చోండి శ్రీ యోగి భీమయ్య యోగా పిలువగానే వచ్చినందుకు పేరు పేరున మీరందరూ కూడా ఇక్కడికి రావడం కానీ ఎక్కడైనా కానీ మీరు తప్పకుండా యోగా చేస్తారని ఈరోజు మీరంతా కూడా మీ మీ మనసులో ప్రతిజ్ఞ నేను కోరుచున్నానండి ఎందుకంటే ఈ యోగా చేయడం వల్ల మనకు లాభమే కానీ నష్టం ఉండదు అని మనందరికీ తెలుసుకునేటువంటి పనులకు కొంచెం అయ్యో అయ్యో అని అనిపిస్తుంది ఇక్కడ దేవుడు ఎక్స్పైరీ డేట్ ఇచ్చి పొస్తారు మన మనం ఈ భూమి మీద ఉన్నటువంటి రోజులు ఆరోగ్యంగా ఉండాలంటే తప్పకుండా మనం యోగా చేసుకోవాలి

వారందరూ కూడా ఆరోగ్యం బాగుండాలి ఇప్పటివరకు కూడా మన యొక్క ప్రార్థన కూడా చేయడము అందరూ కూడా ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది ప్రతి ఒక్కరు కూడా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మానవుడు కూడా ఆరోగ్యవంతంగా ఉండాలనేటువంటి కోరుకునేటువంటిది మన యొక్క ధర్మము మన వారి యొక్క శాస్త్రం కూడా అదే చెప్తా ఉన్నది కాబట్టి నరేంద్ర మోడీ గారు కూడా ఈ యొక్క అంతర్జాతీయము కూడా తెలియజేయడం జరిగింది కాబట్టి ఈ రోజు ఇక్కడ మా కూడా పిలిచి ఈ యోగాకు సంబంధించినటువంటిది యోగా సంబంధించినటువంటిది మరి సాయన గారు యోగా సెంటర్ ద్వారా చెప్పడము వారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నారు మీరు ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు మరియు అనేక విషయాలు మాతో మీరు పార్టిసిపేట్ అయ్యి మాతో చర్చించిన ధన్యవాదాలు మీ యొక్క చక్కటి ఉపన్యాసం ద్వారా ఎంతో మంది దీన్ని ఫాలో అవుతారని నేను ఆశిస్తున్నాను ఇప్పుడు ఈరోజు ఆధ్వర్యంలో అంతర్జాతీయ పదకొండవ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని కూడా భారతీయ జనతా పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాను మరియు యోగావందనాలు వందనాలు ఏంటి అంటే ఒకటి మీకు ఒకటే అంటే అందరు తెలుసు ఇక్కడ అంతఃకరణ శుద్ధి అంతఃకరణ శుద్ధి అని ఎవరైనా చూడండి ఆ పదము పాలకులు కానీ ప్రమాణ చేసినప్పుడు అంతకరణం కానీ ఆ అంతఃకరణ శుద్ధి ఎక్కడికి వస్తుందంటే యోగద వస్తుంది అటువంటి ఆరోగ్యము ప్రపంచంలో ఏదైనా డబ్బు ప్రపంచం మొత్తం కూడా ఆరోగ్యం ఖరాబ్ అయితే డబ్బుతోనైతున్న అని గ్రహించి ఒక హిందువుల ఐదవ ధర్మం సనాతన ధర్మంలోనే యోగా ఆరోగ్యాన్ని కాపాడుకునే ఏదైతే ఉన్నదో కేవలం ఐదవ ధర్మంలో స్నాతడము అందులో హిందువుగా పుట్టడం అనేది పూర్వజన సహృతమే కాబట్టి ఈ భాగ్యం కలిగించిన నా తల్లిదండ్రులకు మరియు ఆ భగవంతుడికి నేను ఈ కార్యక్రమంలో విధంగా చేసిన మీ అందరికీ కూడా సిరస్వా నమస్కరిస్తూ యోగా సెంటర్ గతంలో కూడా మేము విజిట్ చేసినాము ఇక్కడ ఏదైతే గతంలో ప్రభుత్వం ఉండేనో ఆ ప్రభుత్వం ద్వారా మనకు కొన్ని ఏవైతే సదుపాయాలు కావాలన్నారో మేము మర్చిపోలే కానీ డెఫినెట్గా సాయనసార్ గారు చెప్తున్నాము ఎమ్మెల్యే గారి దృష్టికి ఎంపీ గారి దయచేసి తీసుకెళ్దాము గతంలో చీర మాల పక్షిపోయినా కాకుండా డెఫినెట్ మనం ఫాలో చేసి మన ఎమ్మెల్యే గారు ఎంపీ గారు ఉన్నారు కాబట్టి సాధ్యమైనంత వరకు యోగా సెంటర్ మీకు మా భారతీయ జనతా పార్టీ తరఫున మేము సహాయపడతాం మీకు ఏదో పదకొండవ అంతర్జాతీయ యోగ దినోత్సవాన్ని పురస్కరించుకొని శ్రీ యోగి భీమయ్య యోగ సెంటర్లో మామిడిపల్లి జడిపి హై స్కూల్లో మేము యోగా డే జరుపుకుంటున్నాము ఈ సందర్భంగా యోగా సాధకులందరికీ కూడా ఈ దేశాన్నే కాదు వరల్డ్లో ఉన్నటువంటి ప్రతి యోగ సాధకుడికి మా యోగా సెంటర్ ద్వారా శుభాభివందనాలు మా గురువు శ్రీ భీమయ్య గారు యోగా నేర్చుకొని అతను యోగా గురువుగా అవతరించి మాకు యోగా పాఠాలు నేర్పించినటువంటి ఆరాధ్య దైవం మాకు శ్రీ యోగి భీమయ్య గారు యోగి భీమయ్య గారు లేకుంటే మేము ఇక్కడ లేము ఒక్కొక్క మేము ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కి ఇక్కడ దాకా వచ్చినట్లు మాకు ఆ సారు మాకు ఆశీర్వాదాలు ఇచ్చాడు మేము చాలా రుణపడి ఉంటాము అతను ఏ లోకంలో ఉన్నా మా పైన ఆయన యొక్క ఆశీర్వాదాలు ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము ఈ సందర్భంగా నేను మిత్రులకు చెప్పేది ఏంటంటే మేము రెండు వేల ఐదు నుంచి కొందరు ముఖ్యంగా రె నైన్టీన్ నైంటీ నైన్ నుంచి మేము యోగా చేస్తున్నాము ఈ మిత్ర బృందం అంతా ఒక్కొక్కరు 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 వచ్చి ఇక్కడ మేము దాదాపు ఇప్పుడు ఈ యోగా సెంటర్లో దాదాపు ముప్పై ఐదు మంది మీ ప్రతిరోజు ఉదయం ఆరు నుంచి ఎనిమిది వరకు ప్రతిరోజు యోగా చేస్తున్నాము నలభై ఐదు నిమిషాలు యోగా ఆసనాలు చేస్తాము నలభై ఐదు నిమిషాలు ప్రాణాయం చేస్తాము తర్వాత పదిహేను నుంచి ఇరవై నిమిషాలు మెడిటేషన్ చేస్తాం ఈ విధంగా మేము ప్రతిరోజు యోగాను ఆస్వాదిస్తాం మేము చేస్తున్నటువంటి యోగా సెంటర్లో టీచర్లు ఉన్నారు బిజినెస్ మ్యాన్స్ ఉన్నారు ఎంప్లాయీస్ ఉన్నారు వివిధ రకాల వృత్తుల వారు ఉన్నారు మాకిక్కడ చిన్న పిల్లల్లాగా ప్రొద్దున ఏలాంటి వేదాలు ఈర్ష ద్వేషాలు లేకుండా మేమెంత బాగా కలిసిపోయి యోగా చేస్తామో మాకు అది చెప్పరనటంత ఆనందం అది ఇక్కడ చూసిన వాళ్ళకే తెలుస్తుంది ఈరోజు వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా నేను విన్నవించేది ఏంటంటే యోగా అనేది మన దినచర్యలో ఒక భాగం కావాలి యోగా వలన మనం అనేకమైనటువంటి మన శరీరంలో వస్తున్నటువంటి ఒడిదొడుకులను అధిగమించడానికి ఆస్కారం ఉంటుంది దయచేసి మీరు మీ దినచర్యలో ఒక భాగంగా పెట్టుకోండి తప్పనిసరిగా యోగా చేయండి ఎందుకంటే మిత్రులరా చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు కూడా ఈరోజు హాస్పిటల్లకు వెళ్తే డాక్టర్ ఇంతకుముందు నాడీ చూసి నీకు ఈ రోగం ఉంది నువ్వు ఈ ఈరోజు ఈ అన్నం తిన్నావు అని చెప్పేసి లేదా ఈ ఫుడ్ తిన్నావు అని ఆయుర్వేదిక్ డాక్టర్లు చెప్పేవాళ్ళు ఇప్పుడున్నటువంటి డాక్టర్లు నువ్వు హాస్పిటల్కి వెళ్ళగానే ప్రతి రోగానికి ఒక టెస్టు రాసి రకరకాల టెస్టులు చేసి రకరకాల మందులు మన మీదనే ప్రయోగం చేసి ఎన్నో అనవసరమైనటువంటి మెడిసిన్స్ మనం తీసుకోవడం వల్ల దాని యొక్క సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తున్నాయి మనం తింటున్నటువంటి పెస్టిసైడ్ ఫుడ్ అయితేనేమి ఈ కలుషితమైనటువంటి ఆహారాలు తిని కలుషితమైనటువంటి ఆక్సిజను మనకు ఇప్పుడు మీరు చూడండి చిన్నప్పుడు మనం చూసినట్లయితే వెహికల్స్ ఎక్కువ లేవు ఇప్పుడు అనేకమైన వెహికల్స్ పెరిగి పొల్యూషన్ అయింది వాతావరణం అంతా కాబట్టి ప్రొద్దున ఉన్నటువంటి వాతావరణంలో చాలా మంచి ఆక్సిజన్ ఉంటుంది ప్రాణం ఉంటుంది కావున ప్రతి వాళ్ళు ఈ యొక్క యోగా సాధన చేయడం ద్వారా ప్రాణాయామం చేయడం ద్వారా మెడిటేషన్ చేయడం ద్వారా మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండానే ఫ్రీగా ఎలాంటి ఖర్చు పెట్టకుండానే మీరు ఆరోగ్యవంతులుగా ఉండడము చాలా ముఖ్యమైనటువంటిదిగా జరుగుతుందండి మీరు చూడండి సభ్యులారా యోగా సాధకులారా మనం ఎక్కడన్నా వెళ్తే సొసైటీలో మీరు ఏం చేస్తున్నారు మీ పిల్లలు ఏం చేస్తున్నారు మీకు ఎన్ని ఆస్తులు ఉన్నాయి ఇవి కాదండి ముఖ్యమైనటువంటిది మీరు ఆరోగ్యంగా ఉన్నారా బాగున్నారా మోకాళ్ళ నొప్పులు రాలేవా బీపీ రాలేదా షుగర్ రాలేదా మీరు చాలా బాగున్నారు సార్ మీరు చాలా ఎంగో కనబడుతున్నారు మేడం మీ వయసు తెలియట్లేదు అనేటటువంటి చిన్న పిల్లల యూత్ ఎట్లయితే ఉంటారో అలాగ ఉండటానికి ఉపయోగపడేది ఈ యోగా అండి తర్వాత మన పూర్వజన్య సుక్ సుకృతము మనం ఈ భారతదేశంలో జన్మించడము మన యొక్క ఋషులు ముఖ్యంగా పతాంజలి మహర్షి తర్వాత ఇప్పుడు మన యొక్క దినచర్యలో నడుస్తున్నటువంటి శ్రీ రామ్దేవ్ బాబా ఇలాంటి ఆచార్యులు అనేకమైనటువంటి మనకు ఈ యోగా అభ్యాసాలు నేర్పించడం ద్వారా వాళ్ళు పెట్టినటువంటి నియమ నియామకాలను మనం అవలంబించి ఈ విధంగా మనం యోగా నేర్చుకుంటున్నాం మనం ఒక్కరం చేస్తే సరిపోదు మీరు చూడండి మనిషి యొక్క స్వార్థం ఎలా ఉంటుంది డబ్బులు పొదుపు చేసుకోవడానికి ఎవరు చెప్పారు కోట్ల కోట్లు జమ చేసుకుంటారు కానీ మనం అలా కాదు యోగా చేసుకోవడానికి ఏముంది ఖర్చు లేదు స్వార్థం లేదు కష్టం లేదు కాబట్టి యోగా చేసుకోమని ప్రతి మిత్రుడికి ఈవెన్ శత్రువుకు కూడా చెప్పాలి ఎందుకంటే శత్రువు కూడా బాగుండాలనే కోరుకునేటటువంటి మంచి మనస్తత్వంతో పాజిటివ్ నేచర్తో మనం ఉండాలి ఈ సందర్భంగా యోగాను ఇంటర్నేషనల్ యోగా డేగా ప్రకటించి వరల్డ్లో ప్రతి దేశంలో ప్రతి మహిళలు కానీ పౌరులు కానీ ప్రతి వాళ్ళు చేసేటట్లు దాన్ని తీసుకొచ్చి ఐక్యరాజ్య సమితిలో ఒప్పించి మనకి ఇలా లెవెన్త్ ఇంటర్నేషనల్ డే జరుపుకుంటున్నాం దీనికి అంతటికి కూడా కారకులు ఎవరు ఉన్నారు అని అంటే మన గౌరవనీయులు ఇప్పటి ప్రజెంట్ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు వారి ఎనుకున్నటువంటి కొందరు మహోన్నతమైనటువంటి వ్యక్తులు వీళ్ళందరూ కూడా మనకి యోగా డేను ఈ జూన్ ఇరవై ఒక్కటినే ప్రసాదించడము మనకు చాలా అదృష్టంగా భావించాలి ఎందుకంటే జూన్ ఇరవై ఒక్కటి ఎందుకు తీసుకున్నారు అని అంటే జూన్ ఇరవై ఒక్క డేట్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ఇది రాత్రి పగలు సమానం ఉండి లాంగెస్ట్ డే అంటారు దీన్ని దానివల్ల దీన్ని నిర్ణయించారు కాబట్టి మనం ప్రతిరోజు యోగా చేసుకోండి ఆరోగ్యంగా ఉండండి అందరితో బాగుండండి అందరిలో ఉండాలి ఆరోగ్యం ఉండాలి అందరిలో మనం ఉండాలి అనేటువంటి నినాదంతో మనం బ్రతకాలి ఇదే నేను చెప్పేటటువంటి మీకు మిత్రులారా మా యోగా సెంటర్ ఆర్మూర్ భీమేశ్వర్ పుణ్యమాని ఇక్కడ ఉన్నటువంటి ప్రతి మిత్రులకు ఈరోజు వచ్చినటువంటి మిత్రులకు కొత్త వాళ్ళకు మా మిత్రులకు అందరికి కూడా పేరు పేరున్న ధన్యవాదాలు ఇంతటితో ఈ యొక్క యోగా డేను ఈరోజు ముగిస్తున్నాం కానీ ప్రతిరోజు ముగింపు అనేది ఉండకుండా మనం ఈ భూమిపై జీవించి ఉన్న నాళ్ళు యోగాని మర్చిపోతే మనల్ని మనం మర్చిపోయినట్లే అని నేను చెప్తూ ముగిస్తున్నాను ధన్యవాదాలు